కాకినాడలో తమ మండలాన్ని గిరిజన మండలంగా గుర్తించి ఐటీడీఏ పరిధిలోకి చేర్చాలని డిమాండ్ చేస్తూ గిరిజనులు భారీ ర్యాలీ నిర్వహించారు. సాంప్రదాయ గిరిజన నృత్యాలతో కలెక్టరేట్కు చేరుకున్నారు. గత నలభై ఏళ్లుగా పోరాటం చేస్తున్న ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు pawankalyan తమ మండలాన్ని ఐటీడీఏ పరిధిలోకి చేర్చుతామని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని వారు కోరుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
పెదమల్లాపురాన్ని గిరిజన మండలం చేయాలని ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాము. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, తమ డిమాండ్ నెరవేరట్లేదు అని ఆక్రోశం వ్యక్తం చేస్తూ ఇప్పుడు ఈరోజు ఆ గిరిజన గ్రామాల నుంచి అధిక సంఖ్యలో గిరిజనులు అయితే ఇక్కడికి కాకినాడ కలెక్టరేట్ వద్దకు చేరుకున్నారు. ఊరేగింపు నిర్వహిస్తూ ధర్నా చేస్తున్నారు. వారు అసలు వారి డిమాండ్ ఏంటి, ఎన్నాళ్ళ నుంచి పోరాటం చేస్తున్నారు అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ పోరాటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
యాభై తొమ్మిది గిరిజన గ్రామాలు రౌతులపూడి, శంఖవరం, ప్రత్తిపాడు, ఏలేశ్వరం మండలాల్లో ఉన్నాయి. గతంలో ఐటీడీఏ ఉండేది, ఐటీడీఏ రద్దు చేశారు. గిరిజన సంక్షేమ పథకాలు అమలు కావడం లేదు. గతంలో chandrababu నాయుడు గారు, మొన్న ఎన్నికల ముందు pawankalyan గారు కూడా హామీ ఇచ్చారు, పెదమల్లాపురాన్ని మండలం చేస్తామని. గిరిజన మండలం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే గిరిజనులందరినీ కూడా ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే జిల్లాలు మండలాలు మార్పులు జరుగుతున్నాయో రాష్ట్ర ప్రభుత్వం కమిటీ తీసుకుంటా ఉందో దీన్ని అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. క్యాస్ట్ సర్టిఫికేట్లు కూడా రానటువంటి పరిస్థితి ఉంది, చెక్ డ్యాములు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. సంక్షేమ పథకాలు అమలు అవ్వాలంటే గిరిజన మండలం అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
సార్, ఈ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పోరాటం సాగిస్తున్నామని చెప్తున్నారు. ఇదే ప్రభుత్వం గత గతంలో ఉన్నప్పుడు chandrababu ప్రభుత్వం హామీ ఇచ్చిందని, కానీ హామీకి నెరవేరట్లేదని చెప్తున్నారు. సార్, ఈ గిరిజన మండలంలో ఎన్ని గ్రామాలు అయితే వస్తాయి?
సప్లాన్ ఏరియాలో యాభై తొమ్మిది గిరిజన గ్రామాలు ఉన్నాయి. ఈ గిరిజన గ్రామాలని ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో చేర్చాలని చెప్పి గతం నుండి ఉద్యమాలు చేస్తూనే ఉన్నా ఇప్పటివరకు చేర్చ చేర్చలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు ఆ ప్రాంత tdp ఎమ్మెల్యేలు హామీ ఇచ్చి ఉన్నారు, కానీ ఇప్పటివరకు చేర్చలేదు. పెదమల్లాపురం కేంద్రంగా యాభై తొమ్మిది గిరిజన గ్రామాలు కలిపి ఓ ప్రత్యేక మండలాన్ని ఏర్పాటు చేయమని ఉద్యమాలు జరుగుతుంటే రాజకీయంగా రౌతులపూడి మండలం ఏర్పాటు చేశారు, కానీ పెదమల్లాపురం గిరిజన మండలం ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు తక్షణం గిరిజన మండలం ఏర్పాటు చేయాలని, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ మండలాన్ని కలపాలని చెప్పి మేమంతా ఉద్యమాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
యాభై తొమ్మిది గిరిజన గ్రామాలు ఇప్పుడు ఈ మీరు డిమాండ్ చేస్తున్న మండలంలో వస్తాయని చెప్తున్నారు. pawankalyan కూడా మీకు హామీ ఇచ్చారని చెప్తున్నారు. ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తారు మళ్ళీ?
ఏదైతే ఎన్నికల ముందు pawankalyan గారు పెదమల్లాపురం మండల కేంద్రంగా చేస్తామని చెప్పినటువంటి హామీని తక్షణమే ఎన్నికల హామీగా గుర్తించి దాన్ని అమలు చేయమని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు మేము పెదమల్లాపురం మండల కేంద్రంలో చేయమని అడుగుతా ఉన్నామంటే, యాభై తొమ్మిది గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజనులంతా కూడా అచ్చమైన ఆదివాసులు అయినప్పటికీ వీళ్ళు ఫిఫ్త్ షెడ్యూల్లో లేకపోవడం వల్ల భూమి మీద, ఉద్యోగం మీద, ఉప ఉపాధి మీద, వైద్యం మీద అన్నిటి కూడా దోపిడీకి గురైనటువంటి ఆదివాసులు ఆ ప్రాంతాల్లో ఉన్నారు. ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చకపోయినా కనీసం గిరిజన మండలాన్ని ఏర్పాటు చేస్తే ఐటీడీఏలో విలీనం చేస్తే ఆ మండలాన్ని ఐటీడీఏలో రావాల్సినటువంటి ఫలాలైనా దక్కుతాయని చెప్పి ఎంతో కొంత అక్కడ ఆదివాసులకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము పెద్దమల్లాపురం మండల కేంద్రాన్ని కోరుతా ఉన్నాం. ఈనాటి డిమాండ్ కాదు పెద్దమల్లాపురం మండల కేంద్రం అనేది నలభై ఏళ్ల నుంచి సాగుతున్నటువంటి డిమాండ్. ప్రతి ఎన్నికల్లో కూడా హామీలు అయితే ఇస్తా ఉన్నారు, కానీ మండల కేంద్రం చేసే దాంట్లో మాత్రం ప్రభుత్వాలు వెనకడుగు వేస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా మా బాధలను అర్థం చేసుకొని పెద్దమల్లాపురం కేంద్రంగా మండలం చేయాలని అయితే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత నలభై సంవత్సరాల నుంచి ఈ పోరాటం చేస్తున్నామని చెప్తున్నారు. యాభై తొమ్మిది గిరిజన గ్రామాల్లో అసలు సిసలైన గిరిజనులు నివసిస్తున్నారు. వారికి రావాల్సిన ఎటువంటి లబ్ధి చేకూరట్లేదని చెప్తున్నారు. దీన్ని ఐటీడీలో చేరిస్తే తమకు రావాల్సిన సదుపాయాలు దక్కుతాయని, అలాగే గతంలో ఎన్నికల ముందు pawankalyan అయితే హామీ ఇచ్చారని, దీన్ని పెదమల్లాపురం గిరిజన మండలం చేస్తామని ఆ హామీని ఇప్పటికైనా నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. రాజకీయంగా రౌతులపూడి మండలం ఏర్పాటు చేశారు. తాము పోరాటం చేస్తుంటే ఆ పోరాటాన్ని పక్కన పెట్టి రౌతులపూడి మండలం ఏర్పాటు చేయాల్సిన అవసరం అవసరం ఏంటని కూడా వీరు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి గిరిజన మండలం పెదమల్లాపురాన్ని గిరిజన మండలం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.